ఆప్కాస్ను ఆప్కాస్ను రద్దు చేస్తే ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ధర్నా. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం A P corporation for outsourcing services ఆప్కాస్ను తొలగించి ప్రైవేట్ ఏజెన్సీలకు అధికారాలు ఇవ్వాలనే ప్రయత్నాలను విరమించుకోవాలని, అలా చేస్తే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని A P municipal workers employees federation demand చేసింది. ఫెడరేషన్ అన్నీ కూడా ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మున్సిపాలిటీల్లోనూ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల ధర్నాలు అయితే ధర్నాలు ర్యాలీలు చేశారు. ప్రైవేట్ ఏజెన్సీలు వద్దని, కార్మికులను రెగ్యులర్ చేయాలని, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు కూడా ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ అయితే చేశారు. సో మొత్తంగా ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆప్కాస్ ఆప్కాస్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆప్కాస్ రద్దు చేస్తే వెంటనే వారందరికీ కూడా రెగ్యులర్ అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు కలవరైతే పడుతూ ఉన్నారు ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.